A four C all for Christ.
నీ సమస్య ఏదైనా కానీ ప్రభు ముందర పెట్టు-విశ్వాసంతో ప్రార్ధించి సమస్యను ఎదుర్కొనుట మొదలుపెట్టు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఎన్నెన్నో సమస్యలతో నలిగిపోతున్న బిడ్డలను ఈ రోజు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరిష్కారం కోసం మనుషులను, మూఢనమ్మకాలను అనుసరించే అజ్ఞానం తీసివేసి, మీపై భారం వేసి ప్రార్థించి పరిష్కారం పొందే విశ్వాసం మాలో పుట్టించండి తండ్రి. కష్టాలను బట్టి కృంగిపోతున్నాం దేవా, నష్టాలను బట్టి నలిగిపోతున్నాం ప్రభువా. మాకు సహాయం చేసి సమస్యలన్నిటిపైన విజయం అనుగ్రహించండి నాయన. సమస్య ఏదైనా కానీ మీ సహాయంతో ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, సర్వశక్తిమంతుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముటని వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.